మన తూంకుంట చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మా కోఆప్షన్ మెంబర్స్, స్థానిక సీనియర్ నాయకులు, మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, పత్రికా మిత్రులు, ప్రతి ఒక్కరికి కూడా మర్చిపోయిన వాళ్ళకి ఎవరికైనా మర్చిపోతే కూడా ఏమనుకోవద్దు, సారీ అన్న, క్షమించాలి, పేరు ఎవరిదని చెప్పకపోతే కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం. మీ అందరికి కూడా నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా పాదాభినందనలు. నాకు ఎంపీ గెలిపించారు మీరే, లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిపించారు మీరే, మా సీఎం కేసీఆర్ గారు, మన సీఎం కేసీఆర్ గారు అప్పుడు మీ ఆశీర్వాదంతో మంత్రిలో కూడా నాకు స్థానం వచ్చింది. అదే మాదిరిగా మూడోసారి మళ్ళా నన్ను ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించారు. నా జీవితం ధన్యమైపోయిందన్నా, ధన్యమైపోయిందన్నా. నాకు నా జీవితం ఇక ఈ ప్రజాసేవకే అంకితం అన్నా. నాకు నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంగా ఇప్పుడు నిలబడగా ఇది లాస్ట్ ఐదేళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అన్న జగదీష్ అన్న, నేను last four and half years five ఇయర్స్లో మంత్రి ఉన్నా. మంత్రి ఉన్నప్పుడు రెండేళ్ళు కరోనా వచ్చిందన్న, రెండేళ్ళు కరోనా వచ్చింది. మిగతా రెండున్నర సంవత్సరాలన్నా నాది ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లు. తెలంగాణలో మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు ఉన్న ఏకైక తెలంగాణ నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం. ఎక్కడ పది మున్సిపాలిటీలు లేవు, ఎక్కడ కూడా మన మేడ్చల్కే ఉన్నాయి. నేను మంత్రి అయినాక ప్రతి సర్పంచ్ని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీటీసీని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీపీని గెలిపించుకున్నా, ప్రతి కౌన్సిలర్ రెండు వందల పది మంది కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నా.
ఇవన్నీ కూడా నేను మంత్రి కాగానే నాకు అన్ని ఎలక్షన్స్ వచ్చిన ఏడాది దాకా ప్రతి ఎలక్షన్ గెలుపు మనదే అన్న, నైంటీ ఫైవ్ పర్సెంట్ మనదే అన్న ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి. పది మంది చైర్మన్లు అన్నా మనకు, ముగ్గురు మేయర్లు, ఏడు మంది చైర్మన్లు, ఒక మళ్ళా డిసిఎంఎస్ వైస్ చైర్మన్, చైర్మన్, మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్, మళ్ళా గ్రంథాలయ చైర్మన్, మళ్ళా మార్కెట్ చైర్మన్, పదమూడు మంది చైర్మన్లు అన్నా. ఒక్క